Hi hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. చూస్తున్నారు కదా, ఈరోజు వంకాయలు వాటితో కలిపి నెత్తాళ్ళ ఫ్రై అండి. ఎండు చేపలు ఈ విధంగా ఉంటాయి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దీనికోసం ఎండు చేపలు ఈ విధంగా తెచ్చుకున్నానండి. వీటిని నెత్తాళ్ళు అంటారు. వీటికి తల తీసేసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఈ విధంగా వీటన్నిటికీ తలలు తీసేయాలండి. చేత్తో తీసేసుకుంటే వచ్చేస్తాయి ఈజీగా. తర్వాత వంకాయల్ని కడిగి ఉప్పు వేసిన నీళ్ళల్లో ఇలా పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా 2 పెద్ద టమోటాలని కట్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ఇవి వచ్చేసి హాట్ వాటర్ అండి. హాట్ వాటర్లో మనం తలలు తీసేసిన ఎండు చేపలను వేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలండి. కొద్దిసేపు కలిపేసి పక్కన పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉండే ఇసుక కానీ డస్ట్ పార్టికల్స్ మొత్తము వాటర్లోకి వచ్చేస్తాయండి. మనము క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా ఈజీ అవుతుందన్నమాట. ఇందులో ఉండే మెయిన్ ప్రాసెస్ వచ్చేసి క్లీన్ చేసుకోవడమే అండి. దీనికి కొద్దిగా ఓపిక ఉండాలి. టేస్ట్ కావాలంటే ఓపిక ఖచ్చితంగా ఉండాలండి. ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇప్పటికే 4-5 టైం క్లీన్ చేశాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో పెద్ద ఉల్లిపాయ వేసుకుంటున్నాను. అదేవిధంగా ఎండుమిర్చి వేసేసుకుంటున్నానండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి ఈ విధంగా వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, ఇందులో చింతపండు వేస్తున్నాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. కొద్దిగా ధనియాల పొడి వేసి చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అస్సలు వేయద్దు. చక్కగా ఫ్రై చేసుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై అవ్వనిద్దామండి, ఒక 2 మినిట్స్. తర్వాత 2 పెద్ద టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఇది కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత, బాగా మగ్గిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు మనము ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయలను కూడా వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుందామండి. వంకాయలు కట్ చేసిన తర్వాత ఉప్పు నీటిలో ఖచ్చితంగా వేయాలండి. చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుందాము.
చూడండి, మసాలా అంతా పట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, మగ్గిపోయింది కదా. ఇప్పుడు మన చేపలను కూడా వేసుకొని ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. వాటర్ అనేది అస్సలు వేయద్దు కొంచెం కూడా. ఇప్పుడు ఎక్కువగా కలపకూడదు, లైట్గా కలుపుతూ మసాలా పట్టేంత వరకు ఫ్రై చేసుకుందామండి మూత పెట్టి. చూడండి, ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము చింతపండు పులుసు వేసుకుందాం. మన కారంకి చింతపండు పులుసు సెట్ అయ్యేలాగా కలుపుకొని వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసి మూత పెట్టి ఇంకాసేపు నూనె పైకి తేలేంత వరకు మరిగించుకుందామండి. చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇది సంగటిలేకి కానీ చపాతీలేకి పుల్కా రైస్లేకి చాలా బాగుంటుంది. ఎండు నెత్తాళ్ళ ఫ్రై అండి వంకాయ కాంబినేషన్లో. మీ దగ్గర మామిడికాయ ఉంటే వేసుకుంటే ఇంకా సూపర్ కాంబినేషన్ అది. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి friends. Thank you. Thanks for watching.